స్వామియే శరణమయ్యప్ప. స్వామి, అయ్యప్ప దీక్ష తీసుకుంటే నలభై ఒక్క రోజు దీక్ష చెయ్యాలా? ఈ అర్ధమండలం పావుమండలం చేయకూడదా అంటే, స్వామి అయ్యప్ప దీక్ష అంటే మండల దీక్ష, మండల కాలం అంటారు. అంటే నలభై ఒక్క రోజులు ఖచ్చితంగా చెయ్యాలి. ఎందుకంటే పద్దెనిమిది మెట్లు ఎక్కి అయ్యప్ప స్వామి వారిని చూడాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా నలభై ఒక్క రోజులు దీక్ష చెయ్యాలి. అది ఎవరైనా సరే చెయ్యవలసిందే. Rule is rule. ఎందుకంటే ఆ పద్దెనిమిది మంది దేవతల పైన అయ్యప్ప స్వామి వెళ్ళి పాదం మోపిన తర్వాత వాళ్ళు అడిగారు, మీ భక్తులు కూడా ఈ విధంగా వస్తారంటే అవస్వామి అంటే అప్పుడు నలభై ఒక్క రోజులు దీక్ష చేసి బ్రహ్మచర్యత్వం పఠిస్తూ కఠినమైన దీక్ష చేస్తూ ఒక్కొక్క మెట్టుకి ఒక్కొక్క గుణం చొప్పున, అంటే పద్దెనిమిది గుణములు ఏవైతే ఉంటాయో కామ, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం ఇలాంటివి ఏవైతే పద్దెనిమిది గుణాలు మనం విడిచిపెట్టి, అంటే ఇవన్నీ విడిచిపెట్టి ఆ కఠినమైన దీక్ష చేసి ఖచ్చితంగా పద్దెనిమిది మెట్లు ఎక్కొచ్చు అని చెప్పేసి ఆ దేవతలతో అయ్యప్ప స్వామి ఈ విధంగా చెప్పారు. అదే అయ్యప్ప స్వామి గారు కూడా ఇప్పుడు చిన్నపిల్లలు వృద్ధులు ఉంటారు కదా, మరి అర్ధమండలం పావుమండలం వేయచ్చా అని అడిగితే ఆ పద్దెనిమిది మంది దేవతలు ఒకే మాట చెప్పారు. నా మొదటి మెట్టు మీద ముందు ఒక వెలుగుతున్న దీపము ప్రమిదిని పెడతాము, అది ముట్టుకోమనండి, అది ఎవరికైతే కాలదో వాళ్ళు మా మీద నుంచి నడిచి వెళ్ళొచ్చు అని చెప్పారు. అంటే నిప్పు అనేది చిన్నవాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా ముట్టుకుంటే కాలుతుంది కాబట్టి, అంటే ఎవరికైనా రూల్ is rule. అలా ఎవరైతే దీక్ష చేయలేరో వాళ్ళకి పక్క నుంచి దారిస్తాము, ఆ పక్క నుంచి వెళ్ళమనండి. ఖచ్చితంగా నలభై ఒక్క రోజు దీక్ష చేస్తేనే మా మీద నుంచి పాదం మోపి వెళ్ళమని కరాఖండిగా ఆ దేవతలు అయ్యప్ప స్వామి గారు చెప్పడం జరిగింది. అయితే ఈ కలియుగంలో పద్దెనిమిది మంది దేవతల మీద పాదం మోపడం అంటేనే అది అయ్యప్ప స్వామి మనకి ఇచ్చిన గొప్ప అదృష్టం. కాబట్టి ఎవరైనా సమయం లేదు వెయ్యలేను అనుకున్న వాళ్ళు మీ పీఠంలో ఎవరైనా ఉండి మీ దగ్గరకు వస్తే వాళ్ళు ఖచ్చితంగా మీరు చెప్పండి, పద్దెనిమిది మెట్ల యొక్క పద్దెనిమిది దేవతల యొక్క గొప్పతనం ఏంటనేది గురుస్వామిగా మీరు చెప్పండి. అసలు గురువు అంటేనే మీకు తెలుసు, అజ్ఞానం అనే చీకటి నుండి జ్ఞానం అనే వెలుగును తీసుకొచ్చేవారే గురువు. అది అందరికీ బేసిక్గా తెలిసిందే. మీరు నచ్చజెప్పి ఆ దీక్షతలో గొప్పతనం చెప్పి వాళ్ళని మండల దీక్ష వేయించే ప్రయత్నం చేయండి. అంతే తప్ప మీరు గురుస్వామి అని చెప్పేసి మీరు కూడా తప్పులు చేసే ప్రయత్నం చేయకండి. ఎందుకంటే మీరు ఒక సన్మార్గంలో వెళ్తేనే మిమ్మల్ని నమ్ముకున్న వారు ఒక మంచి మార్గంలో వెళ్ళగలరు. అదే గురువు ఇచ్చే గొప్పతనం. కాబట్టి గురువు విలువ ఎప్పుడు గురువుకి ఉంటుంది ఖచ్చితంగా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నలభై ఒక్క రోజులు దీక్ష చేసి ఆ పద్దెనిమిది మెట్ల దేవతల అనుగ్రహాన్ని పొందే అవకాశాన్ని అవకాశాన్ని అదృష్టాన్ని కూడా పొందుతారని కోరుకుంటున్నాను. అయ్యప్ప దీక్ష అనేది ఒక ఆధ్యాత్మిక భావంతో కూడిన భక్తి మార్గం అని అందరూ గమనించవాలని కోరుకుంటున్నాను. స్వామియే శరణమయ్యప్ప.